సాయనా ఇక్కడ. అందరు ఇక్కడ చూడండి. ఇక్కడ ఇక్కడ. మేడం లుక్, సాయనా ఇక్కడ. అన్న ఇక్కడ చూడండి. అన్న, కొద్దిగా కెమెరా వెనక.
కెమెరా కింద ఉంచున్నా కొద్దిగా.
ఓకే.
మీడియా అందరూ దయచేసి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళండి ప్లీజ్.
అందరికీ అవపడతారు, మీగానే పడ్డట్టుంటే ఎవరికి అవపడదు. చాలా దూరం నుంచి మంచిగా చూడండి, ప్రశాంతంగా.
దయచేసి అందరూ వినండి, ఇక్కడ ఓన్లీ ప్రెస్ మీట్ మాత్రమే, వేరే ఫోటోలు దిగుడు గిట్లా.
ఇది యాక్చువల్లీ ఇప్పుడు వెరీ ఏమంటారు, ట్రెండీ కలర్, లైలాక్ అంటారు, లావెండర్ అంటారు. So beautiful.
Single single. Okay, తీస్తున్నా. మేడం. అన్న, ఓకే అన్న, మీరు ఇద్దరు తొందర. దీక్షిత్ అన్న ఇక్కడ.
ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you so much. I hope ఈ 2025 మీరు అనుకున్నవన్నీ సాధించడానికి ఇంకొక మెట్టు ముందుకే ఎక్కాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. Because single ఇయర్లో ఏం జరగదు, సో ప్రాక్టికల్గా ఆలోచించాలి మనం. ఆ రకంగానే మనం ఇక్కడ ఈరోజు కాసం fashions second store in Andhra Pradesh and 16 store in the Telugu states. 75 years నుంచి Affordable ఫ్యాషన్ని ప్రతి సిటీకి, ప్రతి చోటకి, విలేజెస్, టౌన్స్కి దగ్గరగా తీసుకొస్తున్నారు నమశివాయ గారు, his family and entire management of Kasam Fashions. నా అసోసియేషన్ వీళ్ళతో ఎంత సౌకర్యవంతంగా, ఎంత సంతోషంగా ఉందో, అలాగే సౌకర్యంగా, సంతోషంగా వీళ్ళ ఫ్యాషన్. Do window shopping అనుకుని విండో షాపింగ్ కోసం అని రండి, కానీ తప్పకుండా I promise you'll shop with lot of bags and happiness. Also coming our పండగలు వస్తున్నాయి ఇప్పుడు, సంక్రాంతి రాబోతోంది, పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది.
పెళ్ళిళ్ళ.
సో కుటుంబ సమేతంగా అందరూ వచ్చి enjoy the shopping experience at Kasam Fashions.
100 members local వాళ్ళకి ప్రొవైడ్ చేస్తున్నాం మనం.
100 members.
100 members local jobs.
Oh, that this is also very great thing about మన కాసం ఫ్యాషన్స్ ఏంటంటే,
తాడిపత్రి వాసు.
తాడిపత్రి వాసులు ఎక్కడైతే స్టోర్ లాంచ్ చేస్తారో అక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ని కూడా చాలా సీరియస్గా తీసుకుంటారు. సో మన తాడిపత్రి కాసం ఫ్యాషన్స్లో 100 మెంబర్స్కి ఎంప్లాయ్మెంట్ కలిగించారు, which is a really really commendable thing.
100 members.
I think we have to give them round of applause. చాలా హ్యాపీగా ఉన్నారు కూడా ఈరోజు. నేను స్టార్స్ ఉంటాయి, they come with very good offers every month almost. ఏదో ఒక సందర్భం అంటే మనం రీజన్స్ ఎతుకుతాం కదా నార్మల్గా ఎక్కడన్నా డిస్కౌంట్, మన కాసం ఫ్యాషన్స్ వాళ్ళు వాళ్ళ రీజన్స్ ఎతుకుతారు ఎవరికి ఎలాగా ఆఫర్స్తో మంచి ఫ్యాషన్ని అందరినీ హ్యాపీగా ఉంచుదామని. వాళ్ళు కూడా almost every month they have some offer or the other. And plus చాలా మంచి ట్రెడిషనల్ వేర్ ఉంటుంది, at the same time Indo westerns కూడా ఉంటాయి ఫర్ ఆల్ ఏజ్ గ్రూప్స్. చాలా మంచి బట్టలు ఉంటాయి వాళ్ళ దగ్గర. సో సంక్రాంతి ఆఫర్స్ నమశివాయ గారు మాట్లాడతారు. ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నట్టున్నాయి మనకి, అవి కూడా మాట్లాడతారు. Association with Kasam Fashions has been very generous. I don't want to count because నాకు దిష్టి తగులుతుందని నేను చెప్పను. బట్ ఇంకా ఈ 2025వ సంవత్సరంలో వాళ్ళు కూడా బోల్డ్ అన్ని స్టోర్స్ లాంచ్ చేసి బోల్డ్ అంత పేరు సంపాదించి నన్ను కూడా చిన్న భాగంగా అలా బుడిబుడి నడకలతో తీసుకెళ్లాలని కోరుకుంటున్నా.
తాడపత్రి ప్రజలకు, మీడియాకు, పోలీసు వాళ్ళకు అందరికీ కూడా happy new year and happy Sankranti అండి. మేము గత 1945లో మా నాన్నగారు స్టార్ట్ చేశారు. మా నాన్నగారు 85లో దివంగతులయ్యారు. అప్పటి నుంచి మేము అన్నదమ్ములం జాయింట్ ఫ్యామిలీతోని నడిపిస్తున్నాము. మా నాన్నగారు ఒకటే చెప్పేది, ఎన్నడు కానీ జాబు అని ఎతకకండి, మనం ఒక 10 మందికి ఉపాధి ఇవ్వాలి. ఉపాధి ఇస్తేనే మనకు భగవంతుడు పంపించిన ఈ భూమి మీద పంపించిన దానికి సార్థకత ఉంటుందని చెప్పని చెప్పారు. దాని ప్రకారమే మేము చదువులు, మా ఇంట్లో ఎవరు కూడా ఇంటర్మీడియటే, కానీ ఒక 10,000 మందికి ఎంప్లాయ్ ఇస్తాను. ఇవాళ తాడిపత్రిలో పెట్టేదందు రీజన్ ఏంటంటే, మాకు ఒక టీం ఉంటుంది, 25 మెంబర్స్ టీం ఉంటుంది. ఏ ఊరైతే డెవలప్ అవుతుంది అక్కడ ఐటమ్స్ దొరకలేవు అనేది ఒక టీం. ఈ 3 నెలల కింద మా టీం వచ్చింది. తాడపత్రిలో చాలా పాపులేషన్ ఉంది, చాలా అగ్రెసివ్గా ఉన్నారు వాళ్ళు. ఇక్కడ నుంచి అనంతపూర్ కానీ కర్నూలు కానీ ఇలా పోతున్నారు. వాళ్ళకు ఐటమ్ ఇట్లా పోయి రావాలంటేనే 1000-2000 రూపాయలు ఖర్చు వస్తుంది అనేది మా టీం వాళ్ళు మాకు కొన్ని రికార్డ్స్ ఇస్తారు. ఎలా ఇక్కడ పర్చేజ్ చేస్తారు, వాళ్ళు ఏం కోరుకుంటారు అనేది. ఆ రికార్డు ప్రకారం తాడపత్రిలో మేము ఇక్కడ ఈ ప్రిన్సెస్ ఎన్నుకున్నాము. ఎన్నుకొని ఈ తాడపత్రిలో ఇవాళ అస్మిత్ రెడ్డి గారితో రిబ్బన్ కటింగ్ చేశారు, అనసూయ గారితో జ్యోతి ప్రజ్వలన చేయించాము. తాడిపత్రి ప్రజలకు ఇప్పుడు పెళ్ళిళ్ళు వస్తున్నాయి సీజన్లో, ఆ పెళ్ళిళ్ళకు సంబంధించిన చీరలు కానీ, ఇప్పుడు న్యూ ఇయర్ అండ్ సంక్రాంతికి డిస్కౌంట్లు కానీ, 1000కి 4 షర్ట్లు ఇట్లాంటి ఆఫర్లు, 1000కి 4 చీరలు, 300కు ఒక చీరే, ఇలా ప్రతి ఒక్కటి కూడా మీరు వాటి నుంచి ఏ ఊర్లో కూడా పోనవసరం లేదు. ఇంత పెద్దది తాడపత్రిలో అయితే ఉన్నది అని నేను అనుకోను. దాని గురించే మనము ఇంత కష్టపడి వీళ్ళకు నాణ్యత, రేటు తక్కువ, వీళ్ళు ఏదైతే పోయొచ్చే ఖర్చు లోపట్నే మనము వీళ్ళకు బట్టల సౌకర్యం ఇవ్వాలనేది. ఇంకోటి ఏంటంటే మాకు ఇన్ని షోరూమ్లు కాబట్టి బాంబేలో కానీ ఢిల్లీలో కానీ కలకత్తాలో కానీ ఫ్యాషన్ ఎక్కడైతే తయారు కాగానే విత్ ఇన్ the week లోపల మనము ఈ తాడపత్రి దింపేదందుకు. తర్వాత కొంత సినీ ఫీల్డ్ వాళ్ళకు కూడా మనము ఈ జబర్దస్త్ అనుకోండి, కొన్ని చిన్న చిన్న సీరియల్స్ కూడా మేము మా డ్రెస్సులు కానీ మా శారీస్ కానీ ఇస్తాం. వాళ్ళ ద్వారా కూడా వాళ్ళు లేటెస్ట్ మోడల్స్ ఏమేమి ఉన్నాయో చెప్తారు. దాని ప్రకారమే మేము డిజైన్స్ కూడా మా మ్యానుఫ్యాక్చరింగ్ కూడా కొన్ని కంపెనీలు ఉన్నాయి, దాని ప్రకారం మనం ఇక్కడ తీసుకొచ్చి ఇస్తాం. తాడపత్రి ప్రజలు ఒకసారి మీరు విజిట్ చేయండి, చూడండి, నచ్చితేనే కొనుక్కోండి అనేది మా స్లోగన్ అండి. కాసం అనేది మా ఇంటి పేరండి. మాకు చాలా రకాలుగా చాలా వేరే ఉన్నాయి. అది ఇక ఈ అంటే వేరే అంటే ఇదే బట్టల షాప్లో ఇంకా వేరే పేర్లతో కూడా ఉన్నాయి మాకు. కానీ ఈ బ్రాండ్ వచ్చేసి ఈ తాడపత్రి సంబంధించిన బ్రాండ్ అన్నట్టు. ప్రజలకు ఇంత సౌకర్యంగా ఇంత రేట్లో అయితే ఇస్తున్నా. తాడపత్రి ప్రజలకు మనం సహకరించండి, మేము కూడా మీకు చాలా తక్కువ ధరలో ఇచ్చేస్తాం.